Welcome to Bharatha Vanitha T V. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ గ్యాస్ట్రో వైద్య నిపుణులు డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన ద్వారా హెపటైటిస్ సమస్యతో బాధపడుతున్న వారికి వైద్య సలహాలు, సూచనలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనకు తెలియజేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ముందుగా డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారికి నమస్కారం సార్.
నమస్కారం అండి.
హెపటైటిస్ అంటే ఏమిటి, రావ అది రావడానికి గల కారణాలు ఏమిటి?
హెపటైటిస్ని లివర్ కామెర్లు అంటారు. ఇవి రావడానికి అనేక కారణాలు ఉంటాయి. వాటిని మనం కొన్ని రకాలుగా విభజించవచ్చు. ఒకటి ఇన్ఫెక్షియస్ డిస్ డిసీజెస్ వల్ల, అంటే వ్యాధికారిక క్రిముల వల్ల. ఇంకొకటి ఇన్ఫ్లమేటరీ, అంటే వాపు ద్వారా వచ్చే కారణాలు. మరి ఇంకా అధికంగా మద్యం తీసుకోవడం వల్ల, మరియు చెడు ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల, ఇంకా కొన్ని రకమైన వైరసెస్ వీటి వల్ల వచ్చేవాడిగా వచ్చే వాటిగా విభజించవచ్చు.
అసలు ఈ హెపటైటిస్ ఎన్ని రకాలు ఉంటుంది?
హెపటైటిస్ని మనం మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి అక్యూట్, అంటే దీర్ఘ తీవ్రమైనది, సబక్యూట్ మధ్యస్థమైనది, క్రానిక్ దీర్ఘకాలికమైనది. వీటిలో మనకి అక్యూట్ అనేది కొంచెం తీవ్రంగా ఉంటుంది. క్రానిక్ అనేది మనకి ఎక్కువ రోజులుగా ఇబ్బంది పడుతున్న లివర్ సమస్యని క్రానిక్ హెపటైటిస్ అంటాము. రెండింటికి మధ్యలో మధ్యస్థరంగా ఉండేదాన్ని సబక్యూట్ హెపటైటిస్ అంటాము.
దీంట్లో వైరస్ ప్రభావితం వల్ల కానీ లేకపోతే ఇతర కారణాల వల్ల వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇవి ఎక్కువగా వైరస్ ప్రభావం వల్లే హెపటైటిస్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వీటిలో మనము హెపటోట్రోపిక్ వైరసెస్ అంటాము అండ్ అదర్ వైరసెస్. హెపటోట్రోపిక్ అంటే అచ్చంగా వైరసెస్ లివర్నే ఎఫెక్ట్ చేస్తుంది. వీటిలో మనకి ఐదు రకాల హెపటై హెపటోట్రోపిక్ వైరసెస్ ఉంటాయి, ఏబిసిడిఈ అని. సో ఏ అనేది ఎక్కువగా చిన్నపిల్లల్లో కలుషితమైన ఆహారం, నీరు తీసుకున్న వారికి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఒక నానుడు ఏంటంటే మన ఇండియాలో ప్రతి ఒక్కరూ హెపటైటిస్ ఏ వైరస్ బారిన పడుంటారు. కాకపోతే నూటికి తొంభై శాతం మందికి వాటి సిమ్టమ్స్ అంటే వాటి దుష్పరిణామాలు కనపడవు. కానీ ఒక పది శాతం మందికి మాత్రం కామెర్లు రావడం మనం గమనిస్తూ ఉంటాం. సో హెపటైటిస్ ఏ వైరస్ వచ్చిన వారు వాళ్ళ ఇంటి సభ్యులు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి వస్తుంది. దాంతో పాటుగా ఇప్పుడు కొత్తగా మనకి హెపటైటిస్ ఏ సంబంధించి వైరసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. అది రెండు డోసుల్లో ఇస్తారు. అది తీసుకోవడం ద్వారా కుటుంబ సభ్యులకి హెపటైటిస్ ఏ వైరస్ రాకుండా మనం నివారించవచ్చు. అదేవిధంగా రెండో వైరస్ హెపటైటిస్ బి. ఇది మనం తరచుగా వినే హెపటైటిస్ వైరస్. దీన్ని మనకి అనేక రకాలుగా సంక్రమించవచ్చు. ఒకటి, మనకి ఏదన్నా పేరెంట్స్ నుంచి ప్రసవం సమయంలో సంక్రమించడం, లేదా రక్త మార్పిడి సమయంలో సంక్రమించడం జరగచ్చు. హెపటైటిస్ బి ఉన్నవారికి అందరికీ మందులు వాడాల్సిన పని ఉండదు. అది వ్యాధి యొక్క తీవ్రతను బట్టి డాక్టర్ సలహాతో మనం మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. దీనికి దీర్ఘకాలికంగా డాక్టర్తో సంప్రదింపులు అవసరం. దాని తర్వాత హెపటైటిస్ సి. ఇది ఎక్కువగా సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ ఎక్కువగా ఉంటుంది. అంటే కలయిక, స్త్రీ మగ కలయికలో సంక్రమించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దీనికి ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది దీర్ఘకాలిక లివర్ సమస్యకు దారితీయచ్చు. సో హెపటైటిస్ సి ఉన్నవారు తొందరగా దీనికి మందులు మూడు నుంచి ఆరు నెలల వరకు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది అశ్రద్ధ చేస్తే దీర్ఘకాలిక లివర్ సమస్యగా హెపటైటిస్గా మారే ప్రమాదం ఉంటుంది. Next hepatitis D. Hepatitis D virus ఎక్కువగా హెపటైటిస్ బి ఉన్న వారిలో దాని ప్రభావాన్ని తీవ్రతరం చేయడానికి చేసేలా చేస్తుంది. సో హెపటైటిస్ డి వారికి ఖచ్చితంగా హాస్పిటల్లో జాయిన్ చేసి వారికి ఇంజెక్షన్స్ రూపంలో మందులు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేది హెపటైటిస్ ఈ. హెపటైటిస్ ఈ అనేది దా హెపటైటిస్ ఏ మాదిరిగానే అక్యూట్ హెపటైటిస్ని కాజ్ చేస్తుంది. ఇది కూడా మనకి కలుషితమైన ఆహార పదార్థాల వల్ల సంక్రమించే ఛాన్సెస్ ఉంటాయి. హెపటైటిస్ ఈ ప్రెగ్నెన్సీ అంటే గర్భిణీలకు వచ్చినప్పుడు దీని తీవ్రత అధికంగా చూస్తూ ఉంటాం. సో దీనికి కూడా మనకి వ్యాక్సిన్స్ ఇంకా అందుబాటులో రాలేదు. చైనా వాటిలో వీటికి వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. త్వరలో మన ఇండియా కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రకంగా వీటిని హెపటోట్రోపిక్ వైరసెస్ అంటాము. అంటే లివర్కి మాత్రమే రోగ రోగాన్ని సంక్రమింపజేసే వైరసెస్. ఇవి కాకుండా మిగతా వైరస్ అంటే వేరే జ్వరం బారిన పడిన వారికి కూడా ఈ హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. వాటిలో మనం ముఖ్యంగా చూసేది dengue, dengue fever, malaria fever, chikungunya, ఇంకా స్క్రబ్ టైఫస్ అంటారు. ఏదన్నా క్రిమి కీటకాలు కుట్టడం వల్ల వచ్చేవి. అదే కాకుండా ఇంకా మనకి ఏదైనా మందులు వాడడము, ఆ మందులు అధికంగా శాతంలో తీసుకోవడము, అంటే ఏదన్నా ఎలుక మందు, ఏదన్నా క్రిమి సంహారిక మందులు వాడడము, వాటి వల్ల కూడా మనకి హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో కొన్ని మందులు మనము హెపటైటిస్ వచ్చినప్పుడు మందులు మనం వాడే మందులు అంటే షుగర్, బీపీ, మిగతా అనారోగ్య సమస్యలకు వాడే మందుల వల్ల కూడా హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో హెపటైటిస్ వచ్చిన వారు ఈ మందుల్ని ఏమేం వాడుతున్నారో వాటిని డాక్టర్ అనలైజ్ చేస్తారు. దాని ద్వారా కారణం ఏంటో మనకి తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఏ వయసు వారు లేదా ఆడ మగ వారిలో వచ్చే హెపటైటిస్లో తేడాలు ఏమిటి?
హెపటైటిస్ వయసు రీత్యా కూడా విభజించడం విభజించడం జరుగుతుంది. చిన్నపిల్లల్లో అంటే అప్పుడే పుట్టిన పసివారి నుంచి పెద్దవారి వరకు ఎవరికన్నా హెపటైటిస్ బారిన పడవచ్చు. అప్పుడే పుట్టిన పసివారిలో అంటే జెనెటిక్ పేరెంట్స్ నుంచి సంక్రమించే అనారోగ్య సమస్యలు, లివర్ అనారోగ్య సమస్యల వల్ల హెపటైటిస్ బారిన పడుతూ ఉంటారు. సో వాటిలో మనం తరచుగా చూసేది విల్సన్స్ డిసీజ్ అంటారు. అంటే శరీరంలో కాపర్ శాతం అధికంగా ఉన్న వారికి లివర్లో సమస్య ఏర్పడుతుంది. వారికి తొందరగా వైద్యుని సంప్రదించడం ద్వారా మరియు కొన్ని ఆధునిక చికిత్సలు చేయడం ద్వారా దీనిని మనం తీవ్రతను తగ్గించవచ్చు. దాని తర్వాత కొంచెం వయసు పెరిగిన తర్వాత యుక్త వయసులో వచ్చేది హెపటైటిస్ ఏ, ఈ వైరసెస్ వల్ల వచ్చే హెపటైటిస్. ఇవి కలుషితమైన ఆహార పదార్థాలు, జీవనశైలి మారడం వల్ల వచ్చే హెపటైటిస్. వీటికి ముందుగా రాకుండా సరైన ఆహార చికిత్స, ఆహార విధానాలు పాటించడం, ఒకవేళ వచ్చినప్పుడు సరైన చికిత్సలు తీసుకోవడం ద్వారా, వ్యాక్సిన్స్ వాడడం ద్వారా దీనిని మనం తగ్గించవచ్చు. దాని తర్వాత వయసు పెరిగిన తర్వాత నెక్స్ట్ మనకి కామన్గా చూసే హెపటైటిస్ ఆల్కహాలిక్ రిలేటెడ్ హెపటైటిస్ అంటాము. అంటే అధికంగా మద్యం తీసుకోవడం వల్ల వచ్చే హెపటైటిస్. దీని నివారణకి కూడా ముందుగా మద్యాన్ని మాన్పింపజేసి తగిన చికిత్సలు తీసుకుంటే దీనిని మనం తగ్గించవచ్చు. లేదా ఆలస్యం చేసినట్లయితే ఇది క్రానిక్ సమస్యగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. దాని తర్వాత నలభై ఏళ్ళు అంతకు మించి వయసు ఉన్నవారికి మనకి చూసే హెపటైటిస్ షుగర్ ఉన్నవారికి, అధికంగా కంట్రోల్ కాని వారికి హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దాంతో పాటుగా కొన్ని దీర్ఘకాలిక సమస్యలు చెప్పినట్లుగా షుగర్ వ్యాధి మరియు అధిక బరువు, వీటి వల్ల కూడా హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో లింగం రీత్యా అంటే ఆడ మగవారిలో కూడా, ఆడవారిలో ఎక్కువగా మనం ఆటో ఇమ్యూన్ డిసీజెస్ చూస్తూ ఉంటాం. అంటే స్వయం ప్రతిపా ప్రతిరక్షక వ్యాధి, ఇవి ఎక్కువగా ఆడవారిలో మనం చూస్తూ ఉంటాం. అంటే మన యాంటీబాడీస్ అంటే ఏదైనా రోగ రోగకారిక క్రిమి మన శరీరంలో ఎంటర్ అయినప్పుడు దాన్ని నివారించడానికి పనిచేసే యాంటీబాడీస్ అది మన శరీర కణాల మీదే పనిచేసినప్పుడు అప్పుడు మనం ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని చూస్తూ ఉంటాం. ఇది ఆడవారిలో ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. వీటి వల్ల కూడా ఆడవాళ్ళలో హెపటైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మగవారిలో ఎక్కువగా మద్యం అధికంగా తీసుకోవడం వల్ల మరియు లైఫ్ స్టైల్ డిసీజెస్ వల్ల మగవారిలో కూడా హెపటైటిస్ చూస్తూ ఉంటాం.
ముఖ్యంగా చిన్నపిల్లలు ఏమన్నా ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందా?
చిన్నపిల్లల్లో చాలా రేర్గా మనం చూస్తూ ఉంటాము. ప్రసవం సమయంలో హెపటైటిస్ వైరసెస్ అటాక్ అవ్వడం కానీ, లేదా జన్యు సంక్రమిత హెపటైటిస్ వ్యాధులు కానీ, మరియు కొన్ని మందులు ప్రెగ్నెన్సీ టైంలో అంటే గర్భధారణ సమయంలో తీసుకున్న మందుల యొక్క దుష్ప్రభావాలు కానీ పుట్టబోయే పసిపిల్లల్లో చూసే ఛాన్సెస్ అధికంగా ఉంటాయి.
అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఎక్కువగా ఈ ప్రజలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎక్కువగా నాటు మందు వాడుతూ ఉంటారు. దీనికి దీనికి నాటు మందు వాడటం వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా? నష్టాలు ఏమన్నా తలెత్తే అవకాశం ఉందా?
ఈ నాటు మందు దీని గురించి సరైన సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. మరియు ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే వాటిలో ఉండే కలుషితాలు అంటే ఇంప్యూరిటీస్, వాటి వల్ల లివర్ సమస్యలు అధికమయ్యే ఛాన్సెస్ ఎక్కువ. అలా కాకుండా మనకి సైంటిఫికల్లీ ప్రూవెన్ మందులు ఉన్నాయి. వాటి యొక్క ఉపయోగాలు, దుష్పరిణామాలు మనకి రెండూ తెలుసు కాబట్టి మనం నాటు మందులు నాటు మందుల్ని అవాయిడ్ చేయడం మంచిది.
హెపటైటిస్ సమస్యతో బాధపడే వారికి అనారోగ్య సమస్యలు ఏమేమి తలెత్తే అవకాశం ఉంది?
సో హెపటైటిస్ వచ్చిన వారు, అక్యూట్ హెపటైటిస్ ఉన్నవారు చాలా సివియర్గా గమని ఉంటారు. వారికి కామెర్లు అధికంగా ఉండడము మరియు ఆకలి మందగించడము, పొట్ట ఉబ్బరం, నొప్పి రావడము మనం చూస్తూ ఉంటాము. క్రానిక్ దీర్ఘకాలిక హెపటైటిస్ వీరిలో పొట్ట ఉబ్బరము, పొట్టలో నీరు చేరడము మరియు రక్తస్రావము అంటే రక్త వాంతులు అయినప్పుడు, విరేచనమైనప్పుడు వాటిలో రక్తం కనపడము, మరియు బరువు తగ్గిపోవడము, కాళ్ళలో నీరు, పొట్టలో నీరు రావడం, ఇలాంటివి మనం క్రానిక్లో చూస్తూ ఉంటాం. ఈ రెండింటి సబక్యూట్ హెపటైటిస్లో మనము రెండింటికి సంబంధించిన లక్షణాలు కొంచెం కొంచెంగా చూస్తూ ఉంటాము. కా వీటిలో అక్యూట్ అనేది అధిక ప్రమాదకరం.
ఇందాక మీరు చెప్పినట్లు పొట్టలో నీరు చేరే అవకాశం ఉందంటున్నారు. ఎందుకు ఎందువల్ల నీరు ఎలా చేరుతుంది? దీనికి దీనికి దానికి ఏంటి రిలేటెడ్?
మనకి శరీరం అన్ని భాగాలలో లివర్కి అంటే కాలేయానికి, గుండెకి మాత్రమే రెండు రకాల రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది. వీటికి శరీరంలో ఉండే రక్తము ఎక్కువగా మోతాదులో వెళ్ళడం వల్ల వీటికి ఏమన్నా సమస్యలు ఏర్పడినప్పుడు మనము పొట్టలో కానీ కాళ్ళల్లో కానీ నీరు రావడం మనం గమనిస్తూ ఉంటాం. లివర్కి ప్రెషర్ పెరిగినప్పుడు అంటే హెపటైటిస్ వచ్చినప్పుడు లివర్లో స్ట్రా అంటే దానికి ఎక్కువగా వాపు వచ్చినప్పుడు దానికి రక్త ప్రసరణ కూడా ఎక్కువ అవుతుంది. సో ఆ రక్త ప్రసరణ తగ్గించుకోవడానికి మన శరీరంలో ఉండే ధమనులు, సిరల నుంచి రక్తము ఉండే నీరు కొంచెం కొంచెంగా మనకి పొట్టలో నీరులా ఏర్పడ్డము, కాళ్ళల్లో వాపు రావడము, అది అధికంగా అయితే కా కిడ్నీ సమస్యలు, మూత్రపిండ సమస్యలు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది.
ఈ హెపటైటిస్ సమస్యతో బాధపడే వారికి చికిత్సలు ఏమి అందుబాటులో ఉంటాయి? చికిత్స ఏ విధంగా ఉంటుంది?
ఈ హెపటైటిస్ వచ్చిన వారు ముందుగా డాక్టర్ని సంప్రదించినప్పుడు కారణం కనుక్కోవడం ముఖ్యం. అంటే ఉన్న అనేక రకాల కారణాల రీత్యా దేనివల్ల మనకి హెపటైటిస్ని చూస్తున్నాము, వచ్చింది, దాన్ని మనం కనుగొని దాని ద్వారా సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మనము ముఖ్యంగా చూసే వయసు రీత్యా మరియు ఆలు మగల రీత్యా వచ్చే హెపటైటిస్ని ముందు గమనించుకోవాలి. దాంతోపాటుగా మనం వాడే మందులు వాటిని కూడా మనం పరిగణలోకి తీసుకొని వాటి ద్వారా మనం హెపటైటిస్ని చికిత్స పొందవచ్చు.
ఈ హెపటైటిస్తో బాధపడేవారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏంటి అసలు?
మనం తీసుకునే ఆహారం అరుగుదలకి ఉపయోగపడేది మనకి లివర్. సో ఈ లివర్ కామెర్లు వచ్చినప్పుడు, హెపటైటిస్ ఉన్నప్పుడు ఆహారం త్వరగా జీర్ణమయ్యేవే తీసుకోవాలి. పచ్చాలు అంటే వాటి అర్థం మరీ ఆహారం నియంత్రించడం నియంత్రించడం కానీ ఆపడం కాదు. వీటిలో ఉండే ఒక ముఖ్యమైన అపోహ ఏంటంటే లివర్ కామెర్లు వచ్చిన వారికి ఆహారం పూర్తిగా ఆపేయాలి అనే ఒక అపోహ ఉంటుంది. అది కరెక్ట్ కాదు. అది అంటే సరైన క్యాలరీస్, సరైన న్యూట్రిషన్ అందే రకంగా ఆహారం మనం ఇవ్వగలిగితే ఈ హెపటైటిస్ని మనం తొందరగా తగ్గించవచ్చు.
లివర్ కామెర్ల బారి బారిన పడిన వారికి ఎలాంటి పరీక్షల ద్వారా ఈ లివర్ కామెర్ల బాధితులుగా మీరు గుర్తిస్తారు?
ఈ హెపటైటిస్ ఉన్న వారికి మనం బ్లడ్ టెస్ట్లు కొన్ని చేస్తాము. వాటిలో ముఖ్యమైనది కంప్లీట్ హిమోగ్రామ్. నెక్స్ట్ మనం లివర్ ఫంక్షన్ టెస్ట్ చేస్తాము. మరి యూరిన్ పరీక్ష, కొన్నిసార్లు అవసరమైతే పొట్ట స్కాన్ కూడా మనం చేస్తాము. వీటి ద్వారా మనం లివర్ యొక్క స్థితి ఎలా ఉంది అని కనుక్కోవచ్చు. దాని తర్వాత మనం అడ్వాన్స్డ్ చికిత్సలు, అడ్వాన్స్డ్ టెస్ట్ అవసరాన్ని బట్టి మనం చేయాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగా మనకి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు ఈ పొట్ట సమస్యలు, లేకపోతే పొట్టలో నీరు చేరటం, రక్తపు వాంతులు, విరేచనాలు అవ్వటం ఒక ఎత్తు అయితే, ఇవి కాక మిగతా ఆర్గాన్స్కి ఈ దీనివల్ల ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుంది?
లివర్ సమస్య ఉన్నప్పుడు హెపటైటిస్తో పాటుగా మనకి నెక్స్ట్ ఎఫెక్ట్ అయ్యేది స్ప్లీన్ అంటే ప్లీహము అంటారు. దాని తర్వాత మూత్రపిండాలు, కిడ్నీస్. వీటి తర్వాత మనకి సర్క్యులేషన్లో ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే రక్త కణాలు, రక్త ఫలకికలు అంటారు, ప్లేట్లెట్స్, అవి పడిపోవడము, దాని ద్వారా రక్తంలో గడ్డగట్టే శక్తి తగ్గిపోవడము, దాని తర్వాత మనకి హార్ట్ మరియు మెదడుకు సంబంధించిన దుష్పరిణామాలు కూడా చూస్తూ ఉంటాం.
ఇప్పుడు మన Shakuntala general and liver care, gastro and liver care hospital తరపు నుంచి ఈ హెపటైటిస్ బారిన పడకుండా ఉండడానికి, బారిన పడిన వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చికిత్సల గురించి అవగాహన కల్పించే విధంగా క్లుప్తంగా కొంత అవగాహన తెలియజేయగలరు.
ఈ హెపటైటిస్ అనే వ్యాధిని భయపడాల్సిన అవసరం లేదు. అలాగని అశ్రద్ధ చేసినట్లయితే అవి దీర్ఘకాలిక సమస్యలుగా మారే ప్రభావం ఉంటుంది. సో వీటి గురించి మనం అపోహలు వీడి సరైన సమయంలో డాక్టర్ని సంప్రదిస్తే నాటు వై నాటు మందుల జోలికి వెళ్లకుండా మనము తొందరగా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. వీటిలో మనకి యుక్త వయసులో ఉన్నవారు చాలా లేటుగా రావడం మేము గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే చిన్నపిల్లల్లో లివర్ సమస్యలు రావు అనే ఒక అపోహ ఉంటుంది. కానీ ఆ మన ఆహార విధానాలు, మన మిగతా లైఫ్ స్టైల్స్ వల్ల ఏ వయసులో అయినా కానీ, జెనెటిక్స్ వల్ల కానీ ఏ వయసులో అయినా కానీ లివర్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ముందుగా మనము కనిపెట్టగలిగితే వాటికి చికిత్సలు తొందరగా చేయొచ్చు. దాంతోపాటుగా ఇంటి అంటే ఇంట్లో ఉన్న వారికి ఇవి ప్రబలకుండా వ్యాక్సిన్స్ కానీ మనం వేయవచ్చు. అండ్ ఇప్పుడు కొత్తగా చిన్నపిల్లలకు కూడా మనకి హెపటైటిస్ వ్యాక్సిన్స్ వేస్తున్నారు. సో వాటిని క్రమం తప్పకుండా వేయించుకోవడం వల్ల మనం ఈ హెపటైటిస్ బారిన పడకుండా జాగ్రత్తలు పడవచ్చు.
ఈ వ్యాక్సిన్ వల్ల ఎంతవరకు ఫలితం ఉంటుంది?
ఈ వ్యాక్సిన్స్ మనకి రెండు లేదా మూడు డోసెస్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. అవి అయిపోయిన తర్వాత మరి మళ్ళీ మనం బూస్టర్ డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. అది క్రమం తప్పకుండా మనం తీసుకునగలిగితే నూటికి తొంభై ఐదు శాతం అంతకంటే ఎక్కువే మనము ఈ వ్యాధి నివారణ మార్గంగా మనం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఇది లివర్ కామెర్లు రాకుండా ఉండటానికి వేసుకోవాలా వ్యాక్సిన్, వచ్చిన తర్వాత వేసుకోవాలా ఈ వ్యాక్సిన్?
హెపటైటిస్ కారణాన్ని బట్టి ఉంటుంది. హెపటైటిస్ వైరస్ వల్ల వచ్చే హెపటోట్రోపిక్ వైరస్ వల్ల వచ్చే హెపటైటిస్కి ఇంకా వ్యాక్సిన్ అవసరం ఉండదు. వారి కుటుంబ సభ్యులకి ఆ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిగతా లివర్ వీక్గా ఉన్న వారికి హెపటైటిస్ వైరసెస్ వల్ల లివర్ సమస్య రాకుండా ముందుగానే వ్యాక్సిన్స్ వేసుకోవడం వల్ల కూడా లివర్ సమస్య తీవ్రతరం కాకుండా ఉంటుంది.
సార్, ఇప్పుడు దీనికి ఈ వ్యాక్సిన్కి ఏమన్నా వయసు వ్యత్యాసం ఏమైనా ఉంటుందా? చిన్నపిల్లలు కానీ పెద్దలు, ఆడ మగ ఎవరైనా వేయించుకోవచ్చు ఈ వ్యాక్సిన్?
ఈ వ్యాక్సిన్స్ అంటే కొన్ని రకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని వ్యాక్సిన్స్ చిన్నపిల్లలకే ఇస్తాం. అంటే హెపటైటిస్ బి అప్పుడే పుట్టిన పిల్లలకే ఇవ్వచ్చు. మిగతా వ్యాక్సిన్స్ ఉన్నాయి. హెపటైటిస్ ఏ, ఇంకా హెపటైటిస్ ఈ రాలేదు. Hepatitis C and E vaccines మనకి ప్రయోగాత్మక దశలో ఉన్నాయి. హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ యుక్త వయసులో ఉన్న వారికి ఇవ్వాల్సి ఉంటుంది. అది వయసు మళ్ళిన తర్వాత అంటే అరవై ఏళ్ళు పైబడిన వారికి దాని ఉపయోగం ఉండదు. కానీ హెపటైటిస్ బి వైరస్ వ్యాక్సిన్ పుట్టినప్పుడు మనం వేయించుకోకపోతే తర్వాత ఎప్పుడన్నా మనం వేయించుకోవచ్చు.
మన BHARATHA VANITHA టీవీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ హెపటైటిస్ సమస్యతో బాధపడేవారు ఈ సమస్య నుంచి బయటపడటానికి డాక్టర్ గారు చెప్పిన సలహాలని, సూచనలను పాటిస్తూ ఈ సమస్య తలెత్తిన వెంటనే డాక్టర్ని సంప్రదించి తగు వైద్య సేవలు తీసుకోవాలని కోరుతూ BHARATHA VANITHA టీవీ ద్వారా డాక్టర్ ఐలా శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.